నమస్కారం అండి. నేను Doctor Sravani Pulluri, consultant gynecologist and fertility specialist at Paramitha Women and Children's Hospital, Madinaguda. So ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు మన బాడీలో ఎటువంటి చేంజెస్ అనేవి మనం అబ్జర్వ్ చేయొచ్చు, అది ఇవాళ డిస్కస్ చేద్దాం. సో మనకి యూజువల్గా పీరియడ్ అనేది స్కిప్ అయిన తర్వాత మనకి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మనకి ఇమీడియట్ పీరియడ్ స్కిప్ అయిన నెక్స్ట్ డేనే చాలామందికి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాకపోవచ్చు. Like faint positive, weakly positive line, weakly positive చూపిస్తుంది అనమాట. సో అలాంటి కండిషన్స్లో మనం సీరం బీటా హెచ్సిజీ అనే బ్లడ్ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాము. సో దీంట్లో ఏంటంటే మనకి బీటా హెచ్సిజీ లెవెల్స్ అనేవి ప్రెగ్నెన్సీలో సెక్రీట్ అవుతాయి బ్లడ్లోకి. సో అది మన బ్లడ్లో డిటెక్ట్ చేసే టెస్ట్ని సీరం బీటా హెచ్సిజీ అంటాం అనమాట. సో సీరం బీటా హెచ్సిజీలో మనకి వాల్యూ ప్రెగ్నెంట్ లెవెల్లో చూపిస్తే మనం ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయినట్టు అనమాట. సో యూజువల్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మన బాడీలో ఎటువంటి చేంజెస్ అనేవి చూడొచ్చు. సో బేసిక్గా ఫస్ట్ చేంజ్ మనం అబ్జర్వ్ చేయగలిగేది ఏంటి అంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది ఉంటుంది. సో ఎందుకు అని అంటే దీంట్లో ప్రెగ్నెన్సీలో ఏంటంటే గ్రోయింగ్ యూట్రస్ అనేది మన బ్లాడర్ పైన ప్రెషర్ పెడుతుంది అనమాట. సో దానివల్ల మోస్ట్లీ ప్రెగ్నెంట్ లేడీస్లో మనం అబ్జర్వ్ చేసే కండిషన్ ఏంటి అంటే urinary retention and frequent urination. దీంతో పాటు ఎర్లీ ప్రెగ్నెన్సీలో మనం అబ్జర్వ్ చేసే ఇంకో సిమ్టమ్ ఏంటి అని అంటే వామిటింగ్ సెన్సేషన్ రా ఉండడం, లేదా సివియర్ వామిటింగ్స్ అవ్వడము, నాజియా ఉండడం. నాజియా అంటే వామిటింగ్ సెన్సేషన్ అనమాట. సో యూజువల్గా మార్నింగ్ సిక్నెస్ అంటాం దీన్ని మనం. సో యూజువల్గా ఎర్లీ మార్నింగ్స్ మనము ఇది చూడొచ్చు అనమాట. ఎర్లీ మార్నింగ్స్ ఈ ఎల్లో కలర్లో వామిటింగ్ అవ్వడము అది ఎక్కువగా ఉంటుంది. And suppose multiple pregnancy like twins కానీ ట్రిప్లెట్స్ కానీ ఉంటే ఈ వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్స్ అన్నీ ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల ఏంటి అని అంటే సరిగా తినాలనిపించకపోవడము, ఫుడ్ ఇంటేక్ అనేది టోటల్గా తగ్గిపోవడం, వెయిట్ లాస్ అవ్వడము, డీహైడ్రేట్ అవ్వడము, ఇట్లాంటివన్నీ ఎక్కువగా చూస్తామన్నమాట. సో చాలామంది ఏంటంటే ఫస్ట్ త్రీ మంత్స్లో చాలా వెయిట్ లాస్ అయింది అని కంగారు పడతారు. But that is like very common in first three months of pregnancy. ఎందుకు అని అంటే ఈ నాజియా వల్ల ఫుడ్ ఇంటేక్ అనేది సరిగా ఉండదు కాబట్టి weight loss is common in first three months of pregnancy. And దీంతో పాటు ఒక్కోసారి ఏంటి అంటే బ్రౌనిష్ కలర్ డిశ్చార్జ్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఇది దేనివల్ల అని అంటే యూజువల్గా దీన్ని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటాం అనమాట. సో ఇది almost five out of ten మెంబర్స్లో మనకి ఇది ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనేది చూడొచ్చు. బట్ ఏంటి అంటే అన్లెస్ రెడ్ కలర్లో అవ్వకుండా బ్రౌనిష్ డిశ్చార్జ్ అయితే అంత కంగారు పడాల్సింది ఏమీ లేదు. కాకపోతే మీ గైనకాలజిస్ట్ అడ్వైస్తో రెగ్యులర్ యాంటీనేటల్ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో ప్రెగ్నెన్సీలో వాడాల్సిన ఫోలిక్ యాసిడ్ కానీ, ప్రొజెస్ట్రాన్ సపోర్ట్కి కానీ, మల్టీవైటమిన్, ప్రోటీన్ పౌడర్ ఇవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటు మనం అబ్జర్వ్ చేయగలిగే ఇంకో చేంజ్ ప్రెగ్నెన్సీలో ఏంటి అంటే లైక్ పిగ్మెంటేషన్, లైక్ ఫేస్ పైన కానీ, లైక్ అబ్డామిన్ పైన కానీ, అండ్ కాళ్ళు, చేతులు ఇవన్నీ ఏంటంటే కొంచెం పిగ్మెంటేషన్ అంటే డార్క్ కలర్ అవుతారు చాలామంది. సో ఇది కూడా one of the major change pregnancy. కాకపోతే ఇవన్నీ ఏంటి అంటే రివర్సిబుల్ చేంజెస్. వన్స్ డెలివరీ అయిన తర్వాత ఈ పిగ్మెంటేషన్ ఇవన్నీ స్లోగా దానంతలా అదే పోతూ ఉంటాయి అన్నమాట. అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో ఏంటి అంటే అంటే ఫస్ట్ త్రీ మంత్స్ తర్వాత యూజువల్గా ఈ ఆ, ఆకలి అనేది ఎక్కువగా అవు- అవుతుంది. ఎందుకు అని అంటే మనకి ప్రెగ్ నార్మల్ ఇంటేక్ ఆఫ్ క్యాలరీస్ కన్నా ప్రెగ్నెన్సీలో మనకి కావాల్సిన క్యాలరీస్ అనేవి ఇంకా ఎక్కువగా అవసరం పడతాయి కాబట్టి మనకి ఈ ఆకలి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫుడ్ ఇంటేక్ అనేది పెరుగుతుంది సెకండ్ ట్రైమిస్టర్లో. వామిటింగ్ సెన్సేషన్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అండ్ దీనివల్ల ఏంటి అని అంటే మనకి వెయిట్ గెయిన్ అనేది ఉం- మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట సెకండ్ ట్రైమిస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో. అండ్ కొంతమందికి ఏంటంటే క్రేవింగ్స్ ఉంటాయి, కొంత లైక్ స్వీట్ క్రేవింగ్స్ కొందరికి, ఆ, పులుపు క్రేవింగ్స్ కొందరికి, లేదంటే స్పైసీ తినాలనిపించే క్రేవింగ్స్ కొందరికి. ఇవన్నీ కూడా చాలా నార్మల్ అనమాట ప్రెగ్నెన్సీలో. And third trimester like near to delivery ఉన్నప్పుడు కూడా మనకి ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది కామన్గా ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఈ గ్రోయింగ్ యూట్రస్ అనేది ఫుల్గా వచ్చి మన బ్లాడర్ పైన ప్రెషర్ పెడుతుంది కాబట్టి frequent urination is very common. But ఒక్కోసారి ఏంటి అంటే ఈ సిమ్టమ్ మెయిన్గా యూటీఐకి యూటీఐకి కూడా one of the main symptom కాబట్టి ఇది మరీ ఎక్కువగా ఉంటే ఇగ్నోర్ చేయకపోవడం మంచిది. ఇమీడియట్గా మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఒపీనియన్ అనేది తీసుకోవాలి. And one of the main symptom ఇంకోటి ప్రెగ్నెన్సీలో మనం అబ్జర్వ్ చేసేది ఏంటి అంటే బ్యాక్ పెయిన్. బ్యాక్ పెయిన్ దేని వల్ల వస్తుంది అని అంటే యూజువల్గా ఈ గ్రోయింగ్ మనకి యూట్రస్ పెరుగుతున్న కొద్దీ మనకి లైక్ బెల్లీ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది షిఫ్ట్ అవుతుంది మన బాడీ. సో దానివల్ల ఏంటి అంటే మెయిన్ ప్రెషర్ అంతా మన బ్యాక్ బోన్ పైన పడుతుంది. సో దానివల్ల back ache is like very common in pregnancy. So దీనికి ఎటువంటి పెయిన్ కిల్లర్స్ అనేవి మనం యూజ్ చేయడానికి ఉండదు. బట్ మెయిన్గా ఏంటి అంటే ఈ లైక్ జెల్స్ కానీ ఆ మసాజ్ ఆయిల్స్ కానీ పెట్టి నార్మల్గా మసాజ్ చేసుకోవడం ఒకటే దీనికి రెమెడీ. అండ్ but me gynaecologist advice లేకుండా ఎటువంటి పెయిన్ కిల్లర్స్ అనేది మీరు యూజ్ చేయడానికి లేదు. సో ఇవి లైక్ ప్రెగ్నెన్సీలో మనము చూడగలిగే మెయిన్ సిమ్టమ్స్ అనమాట. సో మీకు ఇంకా దీని గురించి వివరాలు తెలుసుకోవాలన్నా కానీ feel free to visit Paramita Women and Children Hospital, Madinaguda. అలాగే తప్పక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.